విశాఖపట్నం గంట వ్యవధిలో మహిళా మిస్సింగ్ కేసు ఛేదించిన మహారాణిపేట పోలీసులు. గడ్డెం అంబిక, 23 సంవత్సరాలు, కేజీహెచ్ఎస్ దగ్గర నివాసం. తన తల్లితో గొడవపడి ఇంటి నుండి వెళ్లిపోయింది. సిఐ దివాకర్ యాదవ్ సాంకేతిక ఆధారంగా గంట వ్యవధిలోనే ఆ అమ్మాయిని పట్టుకొని కౌన్సిలింగ్ చేసి ఆమె తల్లికి అప్పజెప్పినారు.
వల్ల ఈ రోజు మధ్యాహ్నం గొడవ అవడం వల్ల మా పాప ఫోన్ ఇంట్లో పెట్టి కోపంతో ఏదైనా చేసుకుంటుందని బయటకు వెళ్ళిపోవడం వల్ల నేను భయపడి మా మహారాణి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే అందరూ స్పందించారు సార్. ఒక గంటలోనే మా అమ్మని తీసుకొచ్చి నాకు అప్పు చెప్పడం జరిగింది. సిపి సార్కి, సిఐ సార్కి, ఇక్కడ స్టాఫ్కి నా యొక్క ధన్యవాదాలు సార్. Thank you sir. నమస్తే సార్, నా పేరు లక్ష్మి. మా పాపకి నాకు ఇంట్లో గొడవ అవడం వల్ల ఈ రోజు మధ్యాహ్నం గొడవ అవడం వల్ల మా పాప ఫోన్ ఇంట్లో పెట్టి కోపంతో ఏదైనా చేసుకుంటుందని బయటకు వెళ్ళిపోవడం వల్ల నేను భయపడి మా మహారాణి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే అందరూ స్పందించారు సార్. ఒక గంటలోనే మా అమ్మని తీసుకొచ్చి నాకు అప్పు చెప్పడం జరిగింది. సిపి సార్కి, సిఐ సార్కి, ఇక్కడ స్టాఫ్కి నా యొక్క ధన్యవాదాలు సార్. Thank you sir.